ఝార్ఖండ్ మహారాష్ట్ర పోలింగ్ ముగిసింది. ఇక అందరూ ఊహించినట్టుగానే ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు బయటకు వచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. చాలా వరకు కూడా భారతీయ జనతా పార్టీకి ఎడ్జ్ ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక గతంలో మనం హర్యానా విషయంలో ఎగ్జిట్ పోల్స్ ఏం చెప్పాయి, ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు ఏ విధంగా బోల్తా కొట్టాయి అనే విషయం కూడా అందరికీ తెలిసిందే. ప్రస్తుతానికైతే వాటి ప్రభావం ఈ రెండు రాష్ట్రాల మీద ఉంది అని కూడా ఒక స్పష్టంగా చెప్పే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక జార్ఖండ్లో జేఎంఎం కూటమికి పెద్దగా మద్దతు పలక పలకలేదు ఎగ్జిట్ పోల్స్. అక్కడ స్పష్టమైన మెజారిటీ బీజేపీకి ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఓన్లీ ఒక యాక్సిస్ ఎగ్జిట్ పోల్ సంస్థ మాత్రమే జేఎంఎం కూటమికి అనుకూలంగా ఇచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక మహారాష్ట్ర విషయానికి వస్తే చాలా వరకు ఎగ్జిట్ పోల్స్ అందరూ కూడా ఇటు భారతీయ జనతా పార్టీకి నూట యాభై నుంచి ఇటు రెండు వందల వరకు కూడా రెండు వందల వరకు కూడా సీట్లు వచ్చే అవకాశం ఉందని చెప్పి కూడా ఎగ్జిట్ పోల్స్లో తమ సర్వే ఫలితాలను వెల్లడించిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. చాలా వరకు మహారాష్ట్రలో భారతీయ జనతా పార్టీ మళ్ళీ బలోపేతమైంది అనే దిశగా ఎగ్జిట్ పోల్స్ని ప్రకటించిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక అక్కడ మహా వికాస్ అఘాడీ గురించి ఏ ఒక్కళ్ళు కూడా ఎగ్జిట్ పోల్స్ కూడా పట్టించుకున్న పరిస్థితి అయితే కనిపించలేదు. అయితే ఈసారి శరద్ పవార్ తన ఎన్సీ పార్టీ మాత్రం ప్రభావవంతంగా పనిచేస్తుంది అనే కోణంలో కూడా కొన్ని ఎగ్జిట్ పోల్స్ సంస్థలు ఇటు సర్వే ఫలితాలు ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్గా కనుక చూసుకుంటే ఇటు జార్ఖండ్లో మళ్ళీ భారతీయ జనతా పార్టీ అవకాశం అందిపుచ్చుకునే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పుకొస్తుంది. అక్కడ స్థానికంగా ఈ శిబు సోరెన్ ఆ కుటుంబం అంతగా ప్రభావం చూపదు అనే కోణంలో కూడా ఎగ్జిట్ పోల్స్ చెప్పుకొచ్చిన పరిస్థితి. ఇక మహారాష్ట్రలో అయితే ఒక క్రిస్టల్ క్లియర్ మెజారిటీ మాత్రం భారతీయ జనతా పార్టీకి ఇస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. కానీ రేపు ఇరవై మూడో తారీఖున ఏం జరుగుతుంది, ఆ రోజు కౌంటింగ్ ఉంది, ఒరిజినల్గా ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయి, ఎగ్జిట్ పోల్స్ను పూర్తి స్థాయిలో నమ్మే పరిస్థితి ప్రస్తుతానికి లేదు. ఎందుకంటే చాలా వరకు కూడా ఎగ్జిట్ పోల్స్ నమ్ముకున్న వాళ్ళు బోల్తా కొట్టిన సందర్భాలు మనం చూసాం. ఇక ఈసారి ఇదే పరిస్థితి మళ్ళీ పునరావృతమైతే కనుక ఎగ్జిట్ పోల్స్ను పూర్తి స్థాయిలో నమ్మని పరిస్థితులు ఉంటాయి. కాబట్టి చూడాలి, కొద్ది గొప్ప ఎగ్జిట్ పోల్స్ గతంలో చెప్పిన వాస్తవ ఫలితాలకు దగ్గరగా ఉండేది. కానీ ఈసారి జార్ఖండ్లో కానీ మహారాష్ట్రలో కానీ ఏ విధంగా ఎగ్జిట్ పోల్స్ చెప్పినట్టుగా జరుగుతుంది అనే అంశం పట్ల కూడా ఉత్కంఠ నెలకొంది. ప్రస్తుతానికి ఎగ్జిట్ పోల్స్ ఓవరాల్గా మనం చూసుకుంటే కనుక జార్ఖండ్లో బీజేపీ, అట్లాగే మహారాష్ట్రలో కూడా బీజేపీకే ఛాన్సెస్ ఉన్నాయి. ప్రజలు భారతీయ జనతా పార్టీకే మళ్ళీ పట్టం కట్టబోతున్నారు అనే కోణంలో ఎగ్జిట్ పోల్స్ ఇచ్చిన ఫలితాలు రేపు ఇరవై మూడో తారీఖున ఎంతవరకు నిజమవుతాయి అనే అంశం పట్ల కూడా ఆసక్తి నెలకొంది.